అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చి మండే రోజు మార్నింగ్ లాగండి. మార్నింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి చపాతీ చేసాము. అందులో కాంబినేషన్ వచ్చి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. మార్నింగ్ ఏంటంటే ఇంకా మునక్కాయ కర్రీ అయితే చేసేసాము. ఇంకా అత్తయ్య మామయ్య గారు అయితే బయలుదేరేశారు, టిఫిన్ చేశారు. అత్తయ్య బాక్స్ కూడా పట్టుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళేశారు. ఇక్కడ ఏంటంటే బాబుకి టిఫిన్ పెట్టిన తర్వాత బాబు కూడా ఇంకా 9కి అట్లా స్కూల్కి, వాళ్ళకి 9కి అనమాట స్కూల్కి. మా వారికి అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా చపాతీలోకి ఇంకా ఆమ్లెట్ కాంబినేషన్ అయితే చేసాము ఈరోజు. మామూలుగా పొరుటైనా బాగుంటుందండి. తర్వాత వచ్చి ఇంకా బంగాళదుంప కూర అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా ఆమ్లెట్తో అయితే కాంబినేషన్ అయితే ఇంకా చేసామండి. ఇంట్లో చపాతీ చేసినప్పుడు ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చిన్న బాబు కూడా కొంచెం కొంచెం తింటున్నాడు అనమాట. ఇంట్లో మనం ఏది తింటే పిల్లలకి మంచిగా అదే అలవాటైపోతుంది. మేము తినేవన్నీ పిల్లలు మంచిగా అలవాటు చేసుకున్నారండి. పర్టికులర్గా ఇది వద్దు అది వద్దు అట్లా ఏమి లేకుండా మంచిగా మేము చేసుకునేవన్నీ అన్నీ అలవాటు చేసాము. కానీ పెద్ద బాబు మాత్రం ఇంట్లో చేసిన స్వీట్స్ ఇవి కొంచెం దూరంగా ఉంటాడు. చిన్న బాబు మాత్రం కొంచెం ఈ మధ్య కొంచెం అలవాటు చేసుకున్నాడు. ఫస్ట్ ఒక చపాతీ వేసేసి అందులోకి ఇట్లా ఆమ్లెట్ వేసేసి పైన ఇంకొక చపాతీ వేసేసి రోల్ చేస్తే ఇష్టంగా అయితే తింటారండి. ఏంటంటే ఇంకా మామూలుగా మనం సాసు అలాంటివి ఏం అవసరం లేదు. ఎందుకంటే ఆమ్లెట్లోనే కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువ వేస్తే స్పైసీగా ఉంటుంది కాబట్టి మామూలుగా మా వారికి అయితే ఇట్లానే ఇష్టము, ఏమి వేసుకోరు, ఇట్లా తినేస్తారు. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్కి వెళ్ళేటప్పుడే మా బాబుని తీసుకొని స్కూల్ దగ్గర దించేసి ఇంకైతే ఆఫీస్కి అయితే బయలుదేరేశారు. నేను బాక్స్ కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత చిన్న బాబుకు స్నానం చేయించేసి ఇంకా పనుకోబెట్టాను. ఇంకా నేను కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఏంటంటే ఇంకా పనులు అనేవి మొదలుపెట్టాను. ఏంటంటే బాబు నిద్రపోతున్నప్పుడే నేను కొన్ని పనులు తొందరగా చేసుకోగలను. బాబు మేలుకొని ఉంటే ఇంకా ఏడుస్తూ ఉంటాడని చెప్పి బాబు నిద్రపోతున్నప్పుడు ఇంక ఈ విధంగా అయితే నేను పనులన్నీ చేసుకుంటాను. మంచిగానే నిద్రపోతాడు. 1.5 అవర్ అయితే ఈజీగా మంచిగా నిద్రపోతాడండి. అందులో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తాను, కొంచెం మంచిగా స్నానం చేయించేస్తాను కాబట్టి కొంచెం సేపు ఎక్కువసేపు పనుకుంటాడు. నేను వచ్చి ఇంక ఈ విధంగా అయితే ఇంకా వెళ్ళిన తర్వాత చూసారా ఈ సోఫాలో అయితే చాలా వస్తుందన్నమాట. మనం బ్రేక్ఫాస్ట్ ఏం చేసామంతా ఈ సోఫాలోనే ఉంటుంది. పిల్లలు కదా ఇంకా వేస్తూ ఉంటారు. ఫస్ట్ అయితే ఆ సోఫా మొత్తం దులిపేసేసి ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేస్తాను. మామూలుగా ఏంటంటే అసలు 3 టైమ్స్ 4 టైమ్స్ అవుతుంది ఇల్లు ఊడ్చడము. పిల్లలు ఉన్నారు కదండి, వేస్తూనే ఉంటారు పిల్లలు ఏదో ఒకటి. అందులో కూడా నీట్గా పెట్టాలి కదండి. నీట్గా పెట్టకపోతే పిల్లలు కదా ఇంకా వాళ్ళు అవే నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. పెద్ద బాబు అంటే కొంచెం పెద్దగా అయ్యాడు కాబట్టి కొంచెం నోట్లో పెట్టుకోవడం అట్లా ఏం చేయట్లేదు. కానీ చిన్న బాబుకి ఏం తెలియట్లేదు కదా, చిన్నగా ఉన్నాడు కాబట్టి ఏం చూస్తే అవి నోట్లో అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. పెద్ద బాబు చూస్తే ఎమ్మటనే వచ్చి నాకైతే చెప్తాడండి, మమ్మీ తమ్ముడు అవి నోట్లో పెట్టుకుంటున్నాడు అని చెప్పి.
ఇద్దరు కొంచెం సేపు ఒక చోట ఉంటే అస్సలు పడదండి. స్కూల్కి వెళ్ళి వస్తే మాత్రము ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది. ఆ కాసేపు అయితే బాగా దగ్గరగా అయితే బాగా ఆడుకుంటారు. మళ్ళీ కొంచెం సేపుకి అయితే ఇంకా గోల గోల చేసేస్తారనమాట ఇద్దరు ఒక చోట ఉంటే మాత్రము. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంకా నేను ఇంకా అందుకే వాళ్ళు వచ్చేటప్పటికి నేను ఏం చేస్తానంటే పెద్ద బాబు వచ్చేటప్పటికి ఇంట్లో పనులన్నీ చాలా వరకు ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. ఎందుకంటే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరితో ఇంకా టైం స్పెండ్ చేయడానికి నాకు టైం సరిపోతుంది. పెద్ద బాబుని తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేను భోజనం పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా, దానికోసం అని చెప్పి ఇంకా పిల్లలు నిద్రపోతున్నప్పుడు, బాబు స్కూల్కి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న పనులన్నీ నేను కంప్లీట్ చేసుకుంటాను. ఇక్కడైతే తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. మొన్నండి నేను కిచెన్లో వంట చేసుకుంటూ ఉన్నానన్నమాట. వంట ఏదో బాక్స్ పెడుతున్నాను మా వారికి, నేను చూసుకోలేదు. మా చిన్న బాబు ఏంటంటే కారం డబ్బా తీసుకొచ్చి హాల్లో అయితే వేసేసాడనమాట. కారం మొత్తం పారబోసేసాడు. పారబోయడం ఒక ఎత్తు అయితే అసలు అది క్లీన్ చేయడం మాత్రం చాలాసేపు పట్టిందనమాట. పక్కన కారం పోసేసి ఇంక సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కాళ్ళు ఊపుతూ చూస్తున్నాడండి. నాకైతే అసలు మామూలుగా నవ్వైతే మామూలుగా రాలేదనమాట. ఇంకా బాబుని తీసి ఇంకా ఫస్ట్ బాబుకి స్నానం చేయించి ఇంకా అదంతా క్లీన్ చేశాను. ఇల్లంతా ఇంకా కారం స్మెల్, ఇంకా డోర్స్ తీసి విండోస్ తీసి ఇల్లు తుడిచి 2 టైమ్స్ తుడిచినా కానీ ఆ స్మెల్ అనేది పోలేదనమాట. ఫస్ట్ బాబు పోచిన వెంటనే ఒకసారి అయితే తుడిచేసాను. అప్పటికి మా వారు ఏంటంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి వచ్చారు, కొంచెం సేపు పట్టుకున్నారు. ఇంకా అప్పుడు ఒకసారి క్లీన్ చేశాను. మళ్ళీ మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంకొకసారి పనుకోబెట్టి ఇంకొకసారి క్లీన్ చేసినా కానీ ఇంకా అసలుకైతే ఆ రోజు మొత్తం ఇల్లంతా కారం స్మెల్ వచ్చిందనమాట. అంటే మసాలా వేస్తాం కదండి, మసాలా కారం కదా, అసలు ఇల్లు మొత్తం అట్లా వచ్చిందనమాట. ఇంకా పిల్లలంటేనే ఇంకా ఇవన్నీ తప్పదు కదండి. ఇంకా అసలు అల్లరి మామూలుగా ఉండదనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా గ్యాస్ కూడా శుభ్రం చేసేస్తున్నాను. నిన్న ఏంటంటే అత్తయ్య ఇంట్లోకి స్నాక్స్కి పనస్తన్నాలు చేశారు. ఇంక ఇదంతా ఆయిల్ కొంచెం పడిందని చెప్పి సింపుల్గానే క్లీన్ చేస్తున్నాను. ఏంటంటే మామూలుగా ఇంకా దసరా కూడా దగ్గరికి వస్తుంది కదండి. దసరా కూడా వస్తే ఇంకా డీప్ క్లీనింగ్ అనేది పెట్టుకోవాలి. అది కూడా ఇంకా అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని డబ్బాలు అవి క్లీన్ చేసుకోవడము, ఇంక ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకోవడము, ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ పిల్లలు స్కూల్కి ఇంట్లో ఉంటే ఇంకా అసలు కుదరదు. మామూలుగా బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడే ఇంకా స్టార్ట్ చేస్తాను. హాలిడేస్ ఇవ్వకముందే ఇస్తే ఏంటంటే ఇంకా మనం వాళ్ళని చూసుకుంటూ ఓ పక్క క్లీనింగ్ అంటే అయిపోద్ది కదా. అందుకని ఇంకా స్కూలు హాలిడేస్ ఇవ్వకముందే అన్నీ క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే తుడిచిన తర్వాత ఇంకా పొడి బట్ట వేసేసి నీట్గా తుడిచేస్తే నీట్గా ఉంటుంది. అప్పుడే ఆరిపోతుంది అనమాట. మనము కడిగేసి అట్లా ఉంచేసామంటే ఆ డ్రాప్స్ డ్రాప్స్ ఇంకా దారలాగా పడతాయి కదండి, ఇంకా నీట్గా అనిపించదు. మేమేంటంటే ఎప్పుడు కడిగినా కానీ ఫస్ట్ అయితే తుడిచేస్తాను. తుడిచేస్తే కొంచెం ఆరిపోయి బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఇంకా కొన్ని ప్లేట్లు అవి ఉంటే అవి కూడా కడిగేస్తున్నాను.
ఇక్కడైతే ఏంటంటే ఇంకా ప్లేట్లు అవి గ్లాసులు మార్నింగ్ ఇంకా టీ తాగుతాం కదా, ఇంకా అవన్నీ ఇంకుంటే టిఫిన్ చేసిన ప్లేట్లు అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఇవి క్లీన్ చేస్తుంటే ఏంటంటే నాకైతే ఒకటి గుర్తొచ్చిందనమాట. మామూలుగా పెళ్ళి కాకముందు అక్కకు కూడా మ్యారేజ్ కాకముందు, నాకు కూడా మ్యారేజ్ కాకముందు ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళం కదా. అప్పుడు అక్క ఏం చేసేది, ఇవి పనులు షేర్ చేసేది అనమాట. పనులు షేర్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఈ ప్లేట్లు కడగడం, బట్టలు ఆరేయడం ఇలాంటి పనులన్నీ నాకు షేర్ చేసేది. అక్క కిచెన్లో వంట చేయడము, టిఫిన్ చేయడము ఇలాంటి పనులన్నీ అక్క తీసుకునేదనమాట. దానివల్ల ఏంటంటే అక్కకి బాగా వంట చేయడం వచ్చింది, నాకు ప్లేట్లు ఇల్లు క్లీన్ చేయడం బాగా వచ్చిందని నేను అనుకుంటాను అనమాట. నేనేంటంటే నాకు ఫస్ట్ నుంచి ఇంకా నాకు వంట దగ్గరికి వెళ్ళే అలవాటు చేయలేదు ఎక్కువ, అమ్మాయి చేసేది. తర్వాత అక్క చేసేదనమాట. అక్క మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంకా నేను కాలేజీకి వెళ్ళి వచ్చేటప్పటికి ఎక్కువ అమ్మే వంట చేసేది. దాంతో నాకు పెద్దగా వంట చేయడం పెద్దగా రాదండి. ఎందుకంటే నాన్నకు కూడా అమ్మ చేసిన కూరలు బాగా అలవాటైపోతాయి. దాంతో ఏంటంటే మనం చేసిన కూరలు కూడా పెద్దగా నచ్చవన్నమాట, మనకి రావు. దాంతో ఏంటంటే నాన్నకు కూడా పెద్దగా నచ్చేవి కాదు. దాంతో ఏంటంటే మనం వంట జోలికంటే వెళ్ళేవాళ్ళం కాదు. మేమేంటంటే ఇంకా నేను కాలేజీకి వెళ్ళి నేను డిగ్రీ అంతా ఇంకా ఒంగోలులోనే చదివానండి. ఇంకా 7కి వెళ్తే నేను వచ్చేటప్పటికి 5:30 అట్లా వెళ్ళేది. స్టడీ చెప్పడానికి కూడా వెళ్ళేదాన్ని. డిగ్రీ సెకండ్ ఇయర్లోనే ఇంకా స్టడీ చెప్పడానికి వెళ్ళేదాన్ని. ఇంకా 5కి వస్తే ఇంకా 5:30కి అట్లా స్టడీ చెప్పడానికి వెళ్తే 8:30కి అట్లా వచ్చేదాన్ని. రాగానే అమ్మ అన్నం వండేసేసి కూర చేసి వేడి వేడికైతే ప్లేట్లు అయితే వేసి ఇచ్చేదనమాట. ఇంకా చక్కగా తినేసేసి ఇంకొంచెం సేపు వర్క్ ఉంటే చేసుకొని ఇంకా హ్యాపీగా నిద్రపోయేదాన్ని. దానివల్ల ఏమో కానీ నాకు అసలు వంట పెద్దగా రాలేదు. ఇప్పుడు అత్తయ్యని చూసి కొంచెం వంట అయితే నేర్చుకుంటున్నాను. అత్తయ్య పెట్టేటప్పుడు చూస్తూ ఉంటాను కదా, అత్తయ్య ఏమేమి వేస్తారు అన్నీ అబ్జర్వ్ చేసుకొని కొంచెం అయితే వంట అనేది నేర్చుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారా, మా చిన్న బాబు అయితే నిద్ర అయితే లేచేశాడు. నాకు పని అయిపోతుంది ఇంక కొంచెంలో ఉందనంగా అయితే లేచేస్తాడు. అందులో కూడా స్కూల్ దగ్గరికి టైం అవుతుంది కదా, ఇంకైతే లేచేసాడనమాట. అన్న దగ్గరికి వెళ్దామా అంటే ఇంకా అటు వెళ్దామని చూపిస్తున్నాడు. మామూలుగా ఏంటంటే ఇంక చిన్న బాబుని తీసుకొని ఇంకా స్కూల్ దగ్గరికి కూడా వెళ్తాను. వెళ్ళేసి ఇంకా పెద్ద బాబుని తీసుకొని వస్తాను. ఇంకా మా ఫ్రెండ్ ఉంది. మా ఫ్రెండ్ ఏంటంటే ఇంకా వాళ్ళ పాప వేరే స్కూల్లో చదువుతుంది అనమాట. ఇంకా తనైతే ఆ స్కూల్ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. నేను కొంచెం ఇంక దూరం అండి, ఇంకొంచెం దూరం కాబట్టి ఇంకా నేను వస్తా వస్తే ఇంక చిన్న బాబుని తీసుకొని వస్తాను. తను అట్లా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడ వచ్చి కూర్చుంటాడు కాసేపు. ఇంక నిద్ర లేవగానే ఇంకా అదొక బద్ధకం అనమాట. ఇంక అన్న దగ్గరికి వెళ్దామా అంటే ఇంక వెళ్దాం అంటున్నాడు. ఇంక ఇక్కడ ఏంటంటే మామూలుగా మా వాయిస్ అనేది ఉంది, కానీ పైన సౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అందుకని ఆ వాయిస్ అనేది తీసాను. వెనక గోడ చూపిస్తున్నానండి. వెనక గోడ అంతా ఏంటంటే మా వాడు పెయింటింగ్ వేసేసాడు. పెయింటింగ్ అంటే ఏం పెయింటింగ్ అనుకుంటున్నారండి, అంతా లెటర్స్ అన్నీ రాసేసాడు అనమాట. లెటర్స్, ఫ్లాగ్లు ఇవన్నీ అయితే వేసేసాడు. అందులోనే ఎత్తుక్కోవచ్చు, మనం ఏమేం కావాలో అన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే మా పెద్ద బాబుని చూసి ఇంకా మా చిన్న బాబు కూడా స్టార్ట్ చేశాడు. ఏ చేతులు ఏమన్నా ఉంటే తీసుకెళ్ళి గబగబా తీసుకెళ్ళి ఇంకా గోడ మీద అయితే రాసేయడం మొదలుపెట్టాడు అనమాట. ఇంక సరేలే ఇంకిద్దరు రాసేస్తున్నారు కదా, ఇంకిద్దరు కొంచెం పెద్ద అయ్యే దాకా ఉండి కొంచెం వేయించుకుందాము పెయింటింగ్స్ అట్లా అని చెప్పి ఇంక అట్లయితే వదిలేసాము. యాక్చువల్లీ ఏంటంటే మాకు కరోనా సీజన్లో నాకు కరోనా వచ్చినప్పుడు బాగా ఇంట్లో ఇబ్బంది పెట్టాడనమాట అందరినీ మమ్మీ కావాలి అంటూ. ఇంకా అప్పుడు ఏం చేసామంటే అప్పుడు అత్తయ్య వాళ్ళు కొంచెము పెన్ ఇచ్చినప్పుడు ఇంకా అట్లా రాస్తా ఇంకా వాళ్ళ మీద అట్లా రాస్తా ఇంకా అట్లా అలవాటైపోయింది. మా ఇంట్లో అప్పుడు అందరికీ కరోనా వచ్చినప్పుడు అయితే ఇంకా వాళ్ళు మొత్తం లెటర్స్ అన్నీ రాసేసాడు. అందరం బాగా అప్పుడు సిక్ అయ్యాం కదా, ఇంకా అప్పుడు నుంచి స్టార్ట్ చేశాడండి ఇంక వాల్ మీద రాయడము. ఇప్పుడు కూడా ఇంకా మానట్లేదనమాట. సరేలే ఇంక తెలుసుకుంటాడని చెప్పి ఇంకొంచెం పెద్ద అవుతే తెలుసుకుంటారని చెప్పి ఇంకైతే ఊరుకున్నాం అనమాట. ఇక్కడైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. చిన్న బాబునైతే ఇంకా మా ఫ్రెండ్ తీసుకెళ్ళిందని చెప్పాను కదా, అంటే మా ఫ్రెండ్ నేను కలిసి వస్తాము, తను అటు తీసుకెళ్ళింది, ఇంక నేను ఇటైతే వస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే స్కూల్ దగ్గర నుంచి ఇంక బాబునైతే తీసుకొచ్చేస్తున్నాను, ఎత్తుకున్నాను తీసుకొస్తున్నాను. ఇంక ఎత్తుకోమని పేచీ అయితే పెడతాడు. ఇంకేంటంటే స్కూల్లో ఎవరిదో బర్త్డే అంట, ఇంకా గిఫ్ట్స్ అయితే ఇచ్చారంట. గిఫ్ట్స్ ఇచ్చినప్పుడు ఉండే ఆనందం మామూలుగా ఉండదండి మా బాబుకైతే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక చిన్న బాబుని కూడా తీసుకొని ఇంక పెద్ద బాబుని తీసుకొని ఇంకా స్కూల్ దగ్గర నుంచి అయితే వచ్చేస్తున్నాము. ఇంక ఇట్లా ఒక టోపీ అయితే పెట్టుకొని వస్తాడనమాట. ఆ టోపీ లేని ఇంకా బయటకైతే రాడు ఎండ అని చెప్పి. ఇంక ఇచ్చినవన్నీ ఇంక చూపిస్తున్నాడు ఏమేమి ఇచ్చారా అని. ఒక చాక్లెట్ ఇచ్చి ఇట్లా అన్నీ అయితే పెన్సిల్స్, క్రయాన్స్ అన్నీ అయితే గిఫ్ట్ ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చేసారనమాట. బాగుంటుంది, బాగా చేస్తారు ఆ స్కూల్లో. ప్రతి బర్త్డేస్ అంటే అందరి బర్త్డేలు బాగా చేసుకుంటారు. ఇంక ఇట్లయితే ఇచ్చారు, బాగా అనిపిస్తుంది. ఇంకా పిల్లలకి భోజనం పెట్టేస్తాను. పిల్లలిద్దరికీ భోజనం పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా భోజనం చేసేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవైతే ఆరేస్తున్నానండి. ఏంటంటే ఇంకా పిల్లల్ని ఇంకా సేపు పనుకోబెట్టేస్తే కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు, లేకపోతే ఇంకా బాగా ఇంకా ఆడుకుంటూ ఉంటారు కొద్దిసేపు. ఇంక భోజనం పెట్టిన తర్వాత ఇంకొంచెం పెద్ద బాబుకి ఏమైనా వర్క్ ఉంటే రాపిస్తాను. మళ్ళీ లేచిన తర్వాత ఇంకొంచెం సేపు వర్క్ రాపిస్తాను అనమాట. ఏంటంటే ఇప్పుడు ఒకేసారి వర్క్ చేపించేస్తే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అయిపోతాడు కదా, ఇంకా అని చెప్పి ఫస్ట్ వర్క్ను బట్టి ఇప్పుడు కొంచెం సేపు రాపియడం, తర్వాత ఇంకొంచెం సేపు రాపియడం ఇట్లా చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు కొంచెం బాగా చదువుకుంటున్నాడు, పర్వాలేదండి. ఇంకా లెటర్స్ అన్నీ ఐడెంటిఫై చేయడము, మంచిగా అంటే మంచిగా చెప్పినవి రాయడము, అల్లరి చేయడం కొంచెం తగ్గింది అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా బట్టలన్నీ అయితే ఆరేసేస్తున్నాను. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా అయితే ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయన్నమాట. Thank you for watching friends. Bye.